Hello everyone, peplum top blouse cutting and stitching full video చూడండి. ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డింగ్స్ వేసుకోండి. ఓపెన్స్ అపోజిట్ వైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. బ్లౌజ్ పొడవు ట్వెల్వ్ ఇంచెస్, వెడల్పు సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. తర్వాత నెక్ పొడవు ఫోర్ ఇంచెస్ తీసుకోండి, వెడల్పు టూ ఇంచెస్, టూ ఇంచెస్ దగ్గర నుండి నెక్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకోండి. తర్వాత shoulders three inches, shoulder down వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకొని ఆర్మ్ హోల్ దగ్గర చూపిస్తున్న విధంగా కర్వ్ షేప్ తీసుకోండి. నెక్స్ట్ గల్లాని వదిలేసి ఓన్లీ షోల్డర్స్ని అండ్ ఆర్మ్ హోల్ని మొత్తం కట్ చేసుకోండి. Front and back different neck కాబట్టి నెక్ని తర్వాత ఫ్రంట్ అండ్ బ్యాక్ సపరేట్గా కట్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్ని ఎక్స్ట్రా పీసెస్ ఉంటే కట్ చేసి చూపిస్తున్న విధంగా టూ ఫోల్డింగ్స్ వేసుకోండి. ఫ్యాబ్రిక్ని ఓపెన్స్ ఎదురుగా ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. సేమ్ ఇందాక బ్లౌజ్ కట్ చేసాం కదా అదే విధంగా. తర్వాత మళ్ళీ దాన్ని టూ ఫోల్డింగ్స్ వేసుకోండి. వేసుకొని వెడల్పు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టూ పీసెస్ కదా, ఇంకొక పీస్ కూడా ఇదే విధంగా కట్ చేసుకోండి. మొత్తం ఫ్యాబ్రిక్ పొడవు థర్టీ నైన్ ఇంచెస్, వెడల్పు ఎయిట్ ఇంచెస్. ఈ విధంగా త్రీ పీసెస్ కట్ చేసుకోండి. వాటిని కింద పెప్లం లాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చూడండి. ఫ్రంట్ నెక్ని అయితే నేను ఈ విధంగా మొగ్గగల్లా కట్ చేస్తున్నాను. సేమ్ బ్యాక్ అయితే మనం ఎంత తీసుకున్నామో నెక్ ఫ్రంట్ కూడా అంతే తీసుకున్నాము. కింద మాత్రం చిన్నగా ఈ విధంగా షేప్ ఇచ్చాను. నెక్స్ట్ లైనింగ్ మీద మెయిన్ క్లాత్ని రివర్స్లో పెట్టి స్టిచ్ చేయాలి. ఎందుకంటే నేను ఫ్రంట్ నెక్కి లేస్ యాడ్ చేస్తున్నాను, అందుకే ఈ విధంగా రివర్స్లో పెట్టి స్టిచ్ చేస్తున్నాను. లేదంటే కంపల్సరీ గల్ల పట్టి వేయాలి. ఈ విధంగా ఫ్రంట్ నెక్ని మొత్తం స్టిచ్ చేసుకోండి. తర్వాత లైనింగ్ని కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి కట్స్ ఇవ్వాలి మొత్తం కూడా. మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్ జరగకుండా నేనైతే సెక్యూర్ పిన్స్ పెట్టుకున్నాను, మీరు కూడా జరగకుండా ఆ విధంగా పెట్టుకోండి. తర్వాత రివర్స్ తిప్పేటప్పుడు ఈ పిన్స్ తీసేసి రివర్స్ తిప్పి పైన మెయిన్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ అయితే నేను లేస్ని యాడ్ చేస్తున్నాను. ఈ లేస్ యాడ్ చేయడం అనేది ఆప్షనల్, ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ ఈ మధ్యలో లేస్ కూడా చాలా బ్లౌజెస్కి యాడ్ చేస్తున్నారు. లేస్ వల్ల కూడా నెక్కి లుక్ అయితే వస్తుంది. అండ్ నేను ఈ వేసే లేస్ అయితే లుక్ చాలా బాగుంది. పర్ల్ చైన్ వచ్చేసి లేస్ మీద యాడ్ అయ్యింది. సో మగ్గం లుక్ లాగా కనబడుతుంది నెక్ అనేది. మధ్యలో పర్లు చైన్ రావడం వల్ల స్టిచ్చింగ్ అయితే కొంచెం కష్టమవుతుంది. సో నేను సింగిల్ ఫుట్ని యూజ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. లేస్కి టూ సైడ్స్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేస్తేనే లేస్ లేవకుండా ఉంటుంది. తర్వాత చంక చుట్టూ క్లాత్ అయితే పోగులు లేవకుండా నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను.
లేస్ స్టిచ్ చేయకముందు కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ నేను అప్పుడు మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను. చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోండి. తర్వాత కట్స్ ఇచ్చి ఫ్రంట్ సైడ్కి తిప్పాలి. నెక్ని ఏ విధంగా స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ని స్టిచ్ చేసిన వెంటనే ఆర్మ్ హోల్ దగ్గర కూడా స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. నెక్ని అయితే నేను ఫస్ట్ స్టిచ్ చేయట్లేదు, ఓన్లీ ఆర్మ్ హోల్నే స్టిచ్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ని పెట్టి స్టిచ్ చేసుకోండి. తర్వాత కట్స్ ఇచ్చి ఫ్రంట్ సైడ్కి తిప్పి పైన మెయిన్ స్టిచ్ అనేది వేయాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా టూ సైడ్స్ స్టిచ్ చేసుకోండి. నేను నెక్ని ఎందుకు స్టిచ్ చేయలేదంటే గల్లా పట్టి వేస్తాను కాబట్టి. నెక్స్ట్ గల్లా పట్టి వేసాను అండ్ హుక్స్ల పట్టి అండ్ కాజా పట్టి కూడా స్టిచ్ చేశాను. ఇదైతే నేను ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్కి చూపెట్టాను. ప్రతి వీడియోలో చూపెట్టాలంటే వీడియో లెంత్ అవుతుంది కదా, సో అందుకే చూపెట్టట్లేదు. ఈ విధంగా front and back necks and arm holes stitch చేసిన తర్వాత రెండింటిని కూడా కుట్టుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ని కలిపి భుజాలు ఫ్రంట్ అండ్ బ్యాక్ కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని స్టిచ్ అయితే వేసుకోండి. ఆర్మ్ హోల్స్ దగ్గర మనం కావాలంటే హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న పాప కాబట్టి పెట్టకున్న అవసరం లేదు. ఇప్పుడు నడుం దగ్గర అయితే చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇదే విధంగా మొత్తం నడుం దగ్గర ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కోసం అయితే నేను ఫ్రిల్స్ పెడుతున్నాను. దానికోసం ఫార్టీ ఇంచెస్ పొడవు అండ్ ఫోర్ ఇంచెస్ వెడల్పు క్లాత్ని తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టుకోండి. టూ సైడ్స్ కూడా ఫోర్ ఇంచెస్ వెడల్పు ఫార్టీ ఇంచెస్ పొడవు క్లాత్ని తీసుకొని టూ సైడ్స్ అయితే నేను ఫ్రిల్స్ పెడుతున్నాను. కుట్టిన క్లాత్ని చూపిస్తున్న విధంగా స్క్రూ డ్రైవర్ సహాయంతో రివర్స్ తీయాలి. రివర్స్ తీసాక మధ్యలో అయితే మార్క్ చేసుకోండి. హ్యాండ్స్ కోసం ఫ్రిల్స్ పెడుతున్నాను కదా, మధ్యలో మార్క్ చేసింది కరెక్ట్గా షోల్డర్స్ దగ్గర వచ్చే విధంగా చూసుకోవాలి. షోల్డర్స్ దగ్గర నుండి ఫస్ట్ వన్ సైడ్ అయితే చూపిస్తున్న విధంగా పావు ఇంచు గ్యాప్తో ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. తర్వాత ఇంకొక సైడ్ కూడా హ్యాండ్కి ఇదే విధంగా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ అనేటివి మనం ఫస్టే క్లాత్కి స్టిచ్ చేసుకొని తర్వాత షోల్డర్స్ దగ్గర కూడా జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. క్లాత్ని మనం రివర్స్ తీసి ఈ విధంగా పెట్టుకోవడం వల్ల పోగులు లేవకుండా ఉంటుంది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హ్యాండ్స్ అయితే ఇదే విధంగా ఇంకొక సైడ్ హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ వేసుకోవాలి.
సైడ్ జాయింట్స్ కోసం వెడల్పు అయితే నేను టెన్ ఇంచెస్ తీసుకున్నాను. చెస్ట్ దగ్గర వెడల్పు అండ్ నడుం దగ్గర కూడా సేమ్ లెంత్ తీసుకున్నాను, టెన్ ఇంచెస్. అండ్ మధ్యలో వచ్చేసి నైన్ ఇంచెస్ చిన్నగా కర్వ్ షేప్లో స్టిచ్ చేశాను.
బ్లౌజ్ కంప్లీట్ అయ్యాక లుక్ అయితే ఈ విధంగా ఉంది. మనం ఫస్ట్ త్రీ పీసెస్ అయితే కట్ చేసాం కదా, ఎయిట్ ఇంచెస్ పొడవు అండ్ థర్టీ నైన్ ఇంచెస్ వెడల్పు. ఆ క్లాత్లని నేను చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ వైపు యాడ్ చేసుకోవాలి. ఈ మూడు క్లాత్లను కలిపి మనమైతే ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
బ్లౌజ్ కంప్లీట్ అయ్యాక ఈ విధంగా నేను కింద ఫ్రిల్స్ కోసం అయితే ఈ క్లాత్ని స్టిచ్ చేస్తున్నాను. ఇది అనేది సపరేట్గానే ఉంటుంది. కావాలంటే మనం బ్లౌజ్కి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గానే ఉంచుకోవచ్చు. ఈ విధంగా మనం తీసుకున్న మూడు క్లాత్లను జాయిన్ చేసుకున్న తర్వాత కింది వైపు పావించు ఫోల్డ్ చేసి మొత్తం కుట్టుకోండి.
తర్వాత ఇదే క్లాత్కి పైన వైపు నేను చూపిస్తున్న విధంగా ఫ్రిల్స్ పెట్టుకోండి. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టామో సేమ్ నడుం దగ్గర కూడా అదే విధంగా ఈ క్లాత్కి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. మనం నడుం వెడల్పు బ్లౌజ్ది ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాం కదా, front ten inches, back ten inches, twenty inches. So ఈ క్లాత్కి కూడా మనం ట్వంటీ ఇంచెస్ వచ్చే విధంగా మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. తర్వాత ట్వంటీ వన్ ఇంచెస్ పొడవు and one and half inch వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకొని ఈ ఫ్రిల్స్ కింద పెట్టి స్టిచ్ అయితే వేసుకోండి.
ఇలా వేసిన తర్వాత చూపిస్తున్న విధంగా పైన వైపుకు టూ ఫోల్డింగ్స్ వేసి కుట్టుకోవాలి.
ఇలా కుట్టడం వల్ల మనం ఫ్రిల్స్ అయితే పెట్టాం కదా, క్లాత్కు పోగులు లేవకుండా ఉంటుంది. మనం సపరేట్గా ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు కంపల్సరీ ఈ విధంగా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మెయిన్ క్లాత్కి చిన్నగా చమ్కీస్ ఉన్నాయి కాబట్టి నేను ఈ ఫోల్డ్ చేయడానికైతే లైనింగ్ క్లాత్ని యూజ్ చేశాను. లాస్ట్లో రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనం కుట్టిన ఈ ఫ్రిల్స్ అయితే కరెక్ట్గా ఉన్నాయో లేవో బ్లౌజ్కి ఒకసారి పెట్టి చూడండి.
మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత బ్లౌజ్కి నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే కుట్టాలి.
ఈ మెటల్ బటన్స్ని పైన బ్లౌజ్కి అండ్ కింద ఫ్రిల్స్ పెట్టిన క్లాత్కి మొత్తం కుట్టుకోవాలి. సపరేట్గా బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది
అండ్ ఫ్రిల్స్ యాడ్ చేస్తే అలా ఉంటుంది.
మనం కుట్టిన బ్లౌజ్ని సపరేట్గా ఈ విధంగా ఫ్రాక్కి వేసుకోవచ్చు, లేదంటే ఈ ఫ్రిల్స్ని అటాచ్ చేసి ఇలా అయినా వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే చాలా వాటికి యూజ్ అవుతుంది. నేనైతే ఈ బ్లౌజ్ కిందకి ఫ్రాక్ని స్టిచ్ చేశాను అండ్ షరారా ప్యాంట్ అండ్ కోట్ని కూడా స్టిచ్ చేశాను. మీకు ఏ లుక్ నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.